సార్, ఎట్లా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు? కొంత రోజుకు మలుపు తిరుగుతూ కొంత ఆసక్తికరంగా మారుతున్న ఎన్నికల నాటికి ఎట్లా అనిపిస్తుంది సార్?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎస్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, మంచి దిశగా ప్రయాణిస్తున్నాయి. ఎందుకంటే నా వ్యక్తిగత అభిప్రాయంలో గత లాస్ట్ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు లేకపోతే రాజకీయ వ్యవస్థలు కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో, ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిలోకి వచ్చింది. అభివృద్ధి ఆగిపోయింది. మరి అదేవిధంగా వ్యవస్థలు దెబ్బతిన్నాయి, సాంప్రదాయాలు దెబ్బతిన్నాయి, పోలవరం పూర్తి కాలేదు, రాజధాని అనేది లేని అనాథ స్టేట్ లాగా అయిపోయింది. అట్లా ప్రత్యేక హోదా ఊసెత్తేవాళ్ళే లేరు. చివరికి ఏంటంటే వ్యవస్థలు ఎంత బలహీనమైపోయినాయి అంటే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో ప్రతిపక్ష పార్టీలు పోటీ చేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళని భయపెట్టి నానా రకాలుగా ఒత్తిళ్ళు గురి చేసి అన్నీ ఏకగ్రీవాలు చేసి అసలు పోటీ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి బలమైన నాయకుడు కూడా అసలు పోటీ చేయొద్దు అనే పిలుపునిచ్చే ఒత్తిడి అంటే ఉపయోగం లేదని ఇట్లా కేసులు పెట్టడం, వ్యక్తిత్వ హననం రకరకాలుగా. అంటే అసెంబ్లీ పరిస్థితి చూస్తే ఘోరంగా తిట్టుకోవడం, వెకిలిగా మాట్లాడటం, అంటే సాంప్రదాయాలకు తిలోదకాలు ఇచ్చారు. అసెంబ్లీలో డిబోట్ డిబేట్స్ జరగట్లా. ఎవరన్నా ప్రతిపక్షాలు కానీ ఏదైనా సబ్జెక్ట్ మీద ఎవరన్నా మాట్లాడితే వ్యక్తిగత దాడులు, వరస్ట్గా మాట్లాడటము, లేకపోతే ఏ కులం వాళ్ళకి ఆ కులాలు పెట్టి మాట్లాడించటము, ఇట్లాంటివన్నీ గత ఐదేళ్లలో వచ్చిన కొత్త విషయాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అంటే ఒకప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, లేకపోతే వెంకయ్య నాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ చాలా చక్కగా డిబేట్లు జరిగాయి. ప్రభుత్వం కూడా కొంత అడ్జస్ట్ అవుతా మంచి చట్టాలు వచ్చాయి. చట్టసభ అది చట్టాలు చేయాల్సిన సభ. చట్టసభని ఎలాగైందంటే కౌరవ సభగా మార్చారు. ఇట్లా ఈ పరిస్థితిలోంచి ప్రజలు కూడా చైతన్యవంతమై ఎన్నికల కోసం ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. సరైన నిర్ణయం ఇద్దాము అనే దిశగా ప్రయాణిస్తుంది ఆంధ్రప్రదేశ్ అని నేను అనుకుంటున్నాను.
సో ఈసారి ఖచ్చితంగా ప్రజలు మార్పును కోరుకునే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఎస్, ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఎక్కడైనా ప్రజాభిష్టానికి అనుగుణంగా ప్రభుత్వం నడవకపోతే ఖచ్చితంగా మనం మనం తెలంగాణలో చూసాం కదా, అలాగే ఎక్కడైనా నిజంగా ప్రజాభిష్టానికి అనుగుణంగా జరిగితే కంటిన్యూ అవుతుంది.
ప్రజాభిష్టానికి అనుగుణంగా లేదు కనుక మార్పు రావడానికి అవకాశం ఉందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
సో అనకాపల్లి నియోజకవర్గం, అనకాపల్లి పార్లమెంట్ పరిధి తీసుకుంటే ఎక్కడ చూసినా మీ పేరే ప్రధానంగా వినిపిస్తుంది. బైరా ఫౌండేషన్ ద్వారా మీరు చేస్తున్నటువంటి సేవలు కూడా పెద్ద ఎత్తున వాళ్ళ ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు అనకాపల్లి పార్లమెంట్లోనే మీరు ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అంటే?
అలాగనే లేదు కానీ మేము మా సర్వీస్ అనేది ఎక్కడి నుంచి అయినా అక్రాస్ the state, ఇంకా ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా చేస్తుంటాం. కానీ అనకాపల్లి అక్కడ మా మదర్స్ ప్లేస్.
ఓకే.
నేను ఎప్పుడు అంటుంటాను నా మదర్ ల్యాండ్ అని. మా మదర్ అక్కడే, మా ఫాదర్ చదువుకుంది అక్కడే, నా చిన్నతనం అక్కడే పెరిగాను. మా మావయ్య గారు వాళ్ళంతా షిప్ యార్డ్లో, జింక్లో పనిచేశారు.
ఓకే.
మాకు ప్రాపర్టీస్ ఉన్నాయి, బిజినెస్ ఉంది, మంచి ప్రాంతం. సో నేను రాజకీయాల్లోకి, యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చి ఏదైనా ఒక లోక్సభకి వెళ్దామని ఒక ఆలోచన వచ్చింది నాకు. ఎప్పుడు వచ్చిందంటే గతంలో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు సరిగ్గా మాట్లాడలేదు, స్టాండ్ తీసుకోలేదు, కొంత కాంప్రమైజింగ్ ధోరణిలో జరిగింది, సరైన న్యాయం జరగలేదు అనిపించింది నాకు. గట్టిగా మాట్లాడేవాళ్ళు, సబ్జెక్ట్ ఉన్నోళ్ళు, అట్లా ఏంటి ఏం మిస్ అయ్యాం ఏం మిస్ అయ్యాం ఎందుకు అట్లా తలుపులు మూసి వన్ సైడెడ్గా స్టేట్ సెపరేట్ అయింది అని ఒక భావన నాకు కలిగి, అరే మంచి ఎడ్యుకేటెడ్ వాళ్ళు రాలేదే అందువల్ల ఇలా జరిగిందేమో అని ఒక భావన వచ్చింది. అప్పటి నుంచి నాకు ఎక్కడో చదువుకున్న వాళ్ళు మనం రావాలి, ప్రాతినిధ్యం వహించాలి, ప్రజలకు అండగా నిలబడాలి, రాష్ట్రానికి నిలబడాలి. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఈ ప్రత్యేక హోదా, పోలవరం అయిపోవటం, రాష్ట్రం మూడు క్యాపిటల్ లేకపోవటం, మూడు క్యాపిటల్స్ ఏంటి జోక్ లాగా.
అవును.
ఆంధ్రప్రదేశ్ అంటే ఒక లాఫింగ్ స్టాక్ అయిపోయింది. చక్కగా ఎంత వైబ్రెంట్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు, ఒక సరస్వతీదేవి వీణాకారంలో ఉంటుంది. అటువంటి స్టేట్ ఇట్లా అయిపోయింది అని బాధేసి బాధపడతా ఉన్న క్రమంలో లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వారితో చర్చిస్తున్నప్పుడు వాళ్ళు చాలా మోటివేట్ చేశారు.
ఓకే.
ఇలాంటి చదువుకున్న వాళ్ళు రావాలి, ప్రాతినిధ్యం వహించాలి. ఆ దిశగా నేను ఆలోచించడం జరిగింది. అక్కడ నాకు బంధువులు ఎక్కువగా ఉండటం వల్ల ఒక కార్ ప్రైవేట్ కార్యక్రమంలో మేము అందరం కలుసుకున్నప్పుడు ఫ్యామిలీ కార్యక్రమంలో మాకు ఒక ఏడెనిమిది వందల ఫ్యామిలీస్ బంధువులు ఉన్నారు సుమారుగా వెయ్యి. ఆ బంధువులందరం కూర్చొని చర్చించినప్పుడు అసలు ఈ ప్రాంతమే బాగుంటుంది కదా, ఇక్కడి నుంచి చేయొచ్చు కదా, నీకు అవకాశాలు ఉన్నాయి, మేము అందరం ఉన్నాం, ఆల్మోస్ట్ ప్రతి గ్రామంలో చుట్టాలు ఉండటం
మీ ప్లస్ పాయింట్ అవుతుంది.
అయ్యింది. ఆ దిశగా అట్లా అనకాపల్లి మీద కొంత వర్క్, అంతకుముందు కూడా ఏదో వర్క్ చేస్తున్నాం మేము బైరా ఫౌండేషన్ అది ఇది.
సో ఏంటి సార్ అంటే బైరా ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే గ్రీన్ అనకాపల్లి అని ఒకటి కూడా మీరు తెర మీద తీసుకొచ్చారు. అసలు ఏంటి గ్రీన్ అనకాపల్లి అనే ఒక మోటో ఏంటి, కాన్సెప్ట్ ఏంటి అసలు?
గ్రీన్ అనకాపల్లి అంటే నేను ఈ ఎప్పుడైతే యాస్పైర్ అవుతున్నానో నా నేనేమనుకున్నానంటే ఒక ఎంపీగా నుంచునే వాళ్ళు చాలామంది ఏమంటారు, లాస్ట్లో రండి సార్, ఆ నెల రోజుల్లో టికెట్ తెచ్చుకోండి, గెలిచిపోండి, ఎందుకు ముందు వస్తే మీకు ఖర్చు లేకపోతే కొన్ని రియాక్షన్స్ వస్తాయి అనవసరంగా మీ మీద అట్లా ఇట్లా అన్నారు. నేను ఏ రోజైతే పోటీ పడాలి లేకపోతే ప్రయత్నం చేయాలి అని అనుకున్నానో, చూస్ చేసుకున్నానో, సుమారుగా ఒక సంవత్సరం కాలం నుంచి ప్రజల్లోకి వెళ్ళి అక్కడ అసలు నేను ఏం చేయగలను, ఏం మార్పు తేగలను, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా మార్చగలను, ఆ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయగలను, నా ఆలోచనలు ఏంటి ఫస్ట్ నేను అర్థం చేసుకున్నా. మొత్తం ఏడు నియోజకవర్గాలు క్షుణ్ణంగా తిరిగాను, అన్ని గ్రామాలు, సుమారుగా నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్స్, ఏడు నియోజకవర్గాలు, ఏడు వందల యాభై పైన గ్రామాలు, పదిహేడు వందల యాభై బూత్లు, అట్లా మొత్తం అన్నీ తిరుగుతూ వస్తా, అర్థం చేసుకుంటూ వస్తాను ఇంపార్టెంట్ ప్లేస్లు. అట్లా ఆ క్రమంలో నాకేమనిపించింది అంటే one of my agenda is green Anakapalli అని చెప్పాను. అక్కడ పెద్దల్ని కలిసినప్పుడు మీరు ఏం చేస్తారు అనకాపల్లికి అని అడుగుతారు. వన్ ఆఫ్ the point నాకున్న కొన్ని అజెండాల్లో ఇదొకటి.
అంటే ఏంటంటే గ్రీన్ అనకాపల్లి అంటే కాన్సెప్ట్ అంటే చెట్లను ప్రోత్సహించడం లేకుంటే ఏంటి కాన్సెప్ట్ ఏంటి సార్?
అక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు అనక పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు పరవాడ లేకపోతే అచ్యుతాపురం ఫార్మా ఎస్ఈజెడ్ అవన్నీ పొల్యూషన్ వెళ్ళడము, మళ్ళీ స్టీల్ ప్లాంట్ దగ్గరలో ఉండటము, వీటి వల్ల బాగా పొల్యూషన్, వాతావరణ కాలుష్యం ఎక్కువగా ఉంటుంది, భూమిలో సారం తగ్గిపోతుంది.
పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది. అవును అవును అవును.
ఇవన్నీ గమనించి నేనేమన్నానంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక కోటి మొక్కలు అనకాపల్లి జిల్లా మొత్తం వ్యాప్తంగా, అంటే సంవత్సరానికి ఒక పదిహేను లక్షలు, ఒక్కొక్క నియోజకవర్గంలో రెండున్నర లక్షలు, అట్లా ఒక టార్గెట్ లాగా పెట్టుకోవాలి కదా. ఒక ప్రణాళిక అనేది ఏ పని చేయటానికైనా ముందు ఒక ప్లాను, విజను ఉండాలి కదా.
అవును అవును అవును. ఎగ్జాక్ట్లీ.
అలా పెట్టుకొని ఒక కోటి మొక్కలు నాటుదాం. సీడ్ బౌల్స్ అంటారు కదా ఫారెస్ట్లో, ఆ సీడ్ బాల్స్ ఇట్లా వేస్తే ఆ ప్రాంతం అంతా ఈ పొల్యూషన్ తగ్గించవచ్చు, ఆక్సిజన్ రిచ్ అవుతుంది, ప్రజల ఆరోగ్యం.
సీడ్ బాల్స్ వేస్తారు. అవును. సో రైనీ సీజన్లో ఆ సీడ్ బాల్స్ బాంబింగ్ చేశారా?
అంటే చెయ్యాలని కొన్ని మొక్కలు ఏదో నాటాము. అంటే నేను భవిష్యత్ ప్రణాళిక చెప్పాను, ఐదేళ్ళు ఒక కోటి మొక్కలు చేయాలని. అటవీ ప్రాంతం ఉంది, చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఈ మధ్య మనం కొన్ని అసలు కొన్ని పక్షులు అయితే పోయాయి, కనబట్ల. మన చిన్నతనంలో
అవును, అసలు అంతరించిపోయాయి, జాతులు అంతరించిపోయాయి.
అవును, కొన్ని మన చిన్నతనంలో పిచ్చుకలు ఎక్కువ చూసేవాళ్ళు, అవి కనబట్టలేదు.
ఇప్పుడు కేవలం పావురాలు తప్పితే కాకులు కూడా అంతరించిపోయాయి.
కాకులు కూడా అంత. ఇవన్నీ అంటే ఈ ఈకో సిస్టమ్ని ఎప్పుడు చెడగొట్టకూడదు. ప్రకృతి మనకు ఒక సిస్టమ్ని ఇచ్చింది, ఒక ఈకో సైకిల్ని ఇచ్చింది, దాన్ని కాపాడుకొని మనం నెక్స్ట్ తరాలకు అందించాలి. ఆ ఉద్దేశంతో నేనేమన్నానంటే కోటి మొక్కలు కోటి మొక్కలు రాబోయే ఐదేళ్లలో, అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో పదిహేను లక్షలు, అంటే ఏడు ఇంటూ పదిహేను సుమారుగా కోటి మొక్కలు నాటుదాం.
అది ఎలా చేస్తారని అడుగుతారు కొంత.
సో లాంగ్ టర్మ్ ప్లాన్లో మొత్తం ఫైవ్ ఇయర్స్ తర్వాత పొల్యూషన్ తగ్గించి కొంత హెల్తీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది.
ఆక్సిజన్ బాగా పెంచి ఎన్జిఓస్ని వాళ్ళని, ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని, ఎన్జిఓస్ని, లేకపోతే ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి, ఇట్లా ఉపయోగించి ఒక అద్భుతమైన ఒక గ్రీన్ కార్పెట్ లాగా చేయాలనేది నా ఆలోచన. అది నా ఆలోచనని పంచుకున్న నేను ఇటీవల ఆర్యవైశ్య మీటింగ్కి వెళ్ళి, వాసవి క్లబ్ వాళ్ళ మీటింగ్కి, ఆ పెద్దలందరూ మీ ఏంటి సార్ మీరు మరి మీరు ఇట్లా ఆస్పైర్ అవుతున్నారు కదా, ఏం చేస్తారు మీ అనకాపల్లికి అని నన్ను అడిగారు. వాళ్ళకి నా ఆలోచనలు ఒక్కోటి ఒక్కోటి చెప్తా, ఇది ఇలా చేద్దాం.
సో మీ ఆలోచనలో ఇంకొకటి IT hub కూడా సేమ్ మరో సైబరాబాద్ లాగా అనకాపల్లి మార్చాలనేది కూడా మేము విన్నాం.
అంటే నా లక్ష్యం ఏంటంటే ఉపాధి అవకాశాలు పెంచాలి, సంపద సృష్టించాలి, జీవన ప్రమాణాలు పెంచాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు,
సో చంద్రబాబు గారి ఆలోచన విధానం కూడా ఇదే అనుకుంటా. విజన్ ట్వంటీ ట్వంటీలో కూడా అప్పట్లో.
అవును, మేమందరం ఆ విజన్ ట్వంటీ ట్వంటీ చూస్తా పెరిగి దానివల్ల లాభం పొంది దానివల్ల మేము ఈరోజు ఈ స్థితిలో ఉంటామంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పుకోవచ్చు. ఆయన అప్పుడు ఆ రోజు dare to dream, care to achieve అంటున్నప్పుడు మాకు అర్థం అవ్వలేదు. కానీ తర్వాత ఆయన సైబరాబాద్ పెట్టడం, అక్కడ ఈరోజు ఈ ప్రాంతం చూసాం అంత అద్భుతంగా అభివృద్ధి చెందింది, పరిశ్రమలు వచ్చినాయి, ఒక అంతర్జాతీయ నగరంగా అయింది, ఉపాధి వచ్చింది, సంపద సృష్టించారు, అవకాశాలు సృష్టించారు, ఒక ఒక కొత్త ఎకానమీ సృష్టించారు. ఈరోజు తెలంగాణకి జీవనాడి అయింది సైబరాబాద్.
అసలు సైబరాబాద్ కానీ హైదరాబాద్ లేకుంటే అసలు ఆదాయ వనరే లేదు తెలంగాణ.
హైదరాబాద్ లేకపోతే హైదరాబాద్ ఏముంది? అక్కడ ఎకరం రెండు మూడు లక్షలు ఉన్న రోజులు నాకు గుర్తు. నేను కూడా సైబరాబాద్ ఓపెనింగ్ వాజ్పేయి గారు ఓపెన్ చేసిన రోజు నాకు సాఫ్ట్వేర్ ఉంది, కంపెనీ ఉంది, నేను వెళ్ళాను, నేను ఉన్నాను, I was among there. ఆ ప్రాంతం మార్పు చెందడం నేను గమనించాను, బెనిఫిట్ అయ్యాను. ఇన్ని రోజులు అనకాపల్లి ఏంటంటే విశాఖపట్నం షాడోలో, నీడలో ఉండిపోయింది. ఇప్పుడు అనకాపల్లి ఒక జిల్లా అయింది. Anakapalli as such is a very very beautiful place. ప్రజలు చాలా మంచి వాళ్ళు, మానవ వనరులు ఉన్నాయి, flight I mean airport connectivity ఉంది, మంచి నేషనల్ హైవే, మన రైల్వే కనెక్టివిటీ ఉంది, పోర్ట్ కనెక్టివిటీ ఉంది. Why not Anakapalli కూడా సైబరాబాద్ లాగా ఎందుకు డెవలప్ చేయకూడదు ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్? సంపద అక్కడ సృష్టించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలు తీసుకురావాలి. నేను అట్లా IT hub తీసుకురావాలి, సైబరాబాద్ చే తీసుకు ముందు సంకల్పం అనేది ఉండాలి కదా.
అవును, సంకల్ప సంకల్పం బలంగా ఉంటే ఆటోమేటిక్గా అచీవ్ అవుతుంది.
యద్భావం తద్భావతి, పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా, యద్భావం తద్భవతి, సంకల్పం ఉండాలి. అట్లా నేను అది నా విజన్. అది చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పాను నేను, సార్ మీరు సైబరాబాద్ చేసినట్టు అనకాపల్లిని చేయాలి సార్, అని చెప్పి చెప్పాను.
ఉమ్.
మంచిదమ్మా, అట్లానే ఉండాలి విజను, ఎప్పుడు విజన్ పెద్ద సంకల్పం పెట్టుకోవాలి అని. దాన్ని ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. ప్రజలు దీవించి ఆశీర్వదిస్తే ఖచ్చితంగా సైబరాబాద్ లాగా చేసి ఆ ప్రాంతాన్ని ఆర్థిక స్థితి ఉన్నత స్థితికి తీసుకొచ్చి అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు, ఆర్థికపరమైన అభివృద్ధి, అవకాశాలు, వాళ్ళ పిల్లలు ఎక్కడో వెళ్ళకుండా అక్కడే పని చేసుకునే విధంగా ఆల్రెడీ, ఎందుకంటే పాసిబిలిటీ ఉంది, అక్కడ అద్భుతమైన ఫార్మాసిటీ ఉంది, రెండు వందల కంపెనీలు ఉన్నాయి, గొప్ప గొప్ప సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, రామ్కో, చెట్టినాడు, మహా సిమెంట్ అట్లాంటివి ఎన్నో ఉన్నాయి.
అవును. అవును. ఉమ్. అవును. ఉమ్.
ఇవిగా కెమికల్ డెక్కన్ అనే ఒక పెద్ద కెమికల్ ఫ్యాక్టరీ ఉంది, లారస్ ల్యాబ్స్ అని ఉన్నాయి, ఇన్ని పరిశ్రమలు ఉన్నాయి.
అవును. ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్ కూడా అంతే కదా, ఫస్ట్లో కొన్ని పరిశ్రమలు ఉండి ఇంకొన్ని యాడ్ అయింది.
ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది.
మానవ వనరులు ఉన్నాయి, చక్కగా మంచి ప్రజలు, స్కిల్డ్ పీపుల్ ఉన్నారు.
ఉమ్.
సో అక్కడ మనం IT తీసుకొస్తే ల్యాండ్ ఉంది, అద్భుతంగా అభివృద్ధి చెందుద్దని నేను బలంగా నమ్ముతున్నాను.
ఉమ్.
అవకాశం వస్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాను.